వైశ్య సోదరి సోదరిమణులకు అందరికీ కూడా శుభోదయం. మరి గత కొన్ని రోజుల నుంచి కూడా కోటి పసుపు కొమ్ముల కార్యక్రమం, అమ్మవారికి సమర్పించేటువంటి కార్యక్రమం కోసం సోషల్ మీడియా మాధ్యమాల్లో అన్నిట్లో కూడా పోస్ట్ చేయడం జరుగుతుంది. దానికి మంచి రెస్పాన్స్ వస్తుంది. అందరూ కూడా ఫోన్ చేసి వివరాలు అడిగి తెలుసుకుంటున్నారు. కొంతమంది నిన్న నిన్న ఈస్ట్ గోదావరి నుంచి ఇరవై ఆరు వేల నూట పదహారు రూపాయలు కొంతమంది చెల్లించి ఉన్నారు. అలాగే చాలా వివరాల కోసం ఫోన్ చేస్తున్నారు, కార్యక్రమం ఎలా చేస్తారు, ఏ విధంగా చేస్తారని. దిగ్విజయంగా కార్యక్రమం మీ అందరూ సపోర్ట్ చేయాలని కోరుతున్నాను. మరి ఎవరైతే దంపతులు పాల్గొనాలనుకుంటారో మీరు ఇరవై ఆరు వేల నూట పదహారు రూపాయలు చెల్లించి తగు రసీదు పొంది మాకు వాట్సాప్లో మీరు ఫోన్ చేయొచ్చు, లేదా జనరల్ ఫోన్ కూడా చేయొచ్చు. నా phone number nine one eight two six three seven five three zero. నా పేరు Bandaru Jayapratap Kumar, Vasavi Global Spiritual Council global chairman.